హాయ్ అండి, welcome back to Dhathri Ethnic Wear. ఇప్పటి వరకు మనం కాటన్ శారీస్ చూసాము. చాలామంది మెసేజ్ చేశారు, కాల్స్ చేశారు, dress materials అవైలబుల్గా ఉన్నాయా మీ దగ్గర అని. ఎస్ అండి, ఉన్నాయి. dress materials కూడా ఉన్నాయి కాటన్లో. అవి ఈరోజు మనం వీడియోలో చూద్దాము. అంతేకాదండి, నేను శారీస్ చూపిస్తున్నా, డ్రెస్సెస్ చూపిస్తున్నా కూడా అవి మీరు కట్టుకొని మీరు వేసుకొని చూపించండి బాగుంటుంది అనే కామెంట్స్ కూడా వచ్చాయి. ఫస్ట్ నుంచి కూడా నేను కట్టుకున్న శారీస్ కానీ వేసుకున్న డ్రెస్సెస్ కానీ అన్నీ మన యూనిట్లో తయారైనాయండి. ఈరోజు వేసుకుంది కూడా మన యూనిట్లో తయారైంది. సో ఇప్పుడు మనం డ్రెస్సెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ టాప్ వస్తుంది. టాప్ 2.5 మీటర్ వస్తుందండి మీకు. ఇలా ఇలా వస్తుంది టాప్, 2.5 మీటర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ చున్నీ ఖాకీతో స్ప్రే చేసామండి. ఇది బాటము మొత్తం స్ప్రే వస్తుంది. చున్నీ వచ్చేసి స్ప్రే వచ్చి దానికి మళ్ళీ బ్లాక్ ప్రింట్ వస్తుంది ఎడ్జెస్లో. ఇలా ఎడ్జెస్లో బ్లాక్ ప్రింట్ వస్తుంది. చున్నీ అంతా స్ప్రే ఉంటుంది. టాప్ 2.5 మీటర్, చున్నీ 2.5 మీటర్, బాటమ్ 2 మీటర్ ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి 1250, AP Telangana freeshipping. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ డార్క్ మెరూన్ అండి. సమ్మర్ వచ్చేస్తుందండి. కాటన్ కంఫర్ట్గా ఉంటుంది సమ్మర్కి. ఈ వేడిని తట్టుకోవాలంటే కాటన్ ఖచ్చితంగా కావాలి. డార్క్ మెరూన్ అండి. డార్క్ మెరూన్ పైన ఇది షోల్డర్ వరకు ఇలా డిజైన్ వస్తుందండి. కింద ఇలా క్రాస్ లైన్ ఒకటి వస్తుంది. ఇలా ఇది ఇక్కడ నెక్ వస్తుంది, ఇక్కడ నెక్ వస్తుంది. దీని ప్యాటర్న్ ఇలా ఉంటుంది. ఇవి ఏ సైజ్ వాళ్ళకైనా కంఫర్ట్గా స్టిచ్ చేయించుకోవచ్చండి. దీనికి గ్రీన్ బాటమ్, బాటమ్కి కూడా మొత్తం డిజైన్ వచ్చింది. చున్నీ కూడా అలాగే సెంటర్లో గ్రీన్ ఉంటుంది, అటు ఇటు ఈ డార్క్ మెరూన్ వస్తుంది. ఇలా వస్తుంది.
దీని price 1250, AP Telangana freeshipping. Next dress వచ్చేసి sea green bottle green combination అండి. ఇది క్లాత్ కొంచెం క్లాత్లోనే డిజైన్ ఉంటుందండి. ఇలా కొంచెం దగ్గరగా చూస్తే అర్థమవుతుంది మీకు. క్లాత్లోనే వీవింగ్ డిజైన్ ఉంటుంది, స్ట్రైట్ లైన్స్ లాగా వీవింగ్ డిజైన్ వస్తుంది. దీనికి బాటమ్ బాటిల్ గ్రీన్ బాటమ్ వచ్చిందండి. దీనికి బాటిల్ గ్రీన్ బాటమ్కి మొత్తం ఇలా కొమ్మలు కొమ్మలుగా బ్లాక్ ప్రింట్ అండి. నెక్స్ట్ ఇది చున్నీ. చున్నీ మిడిల్లోనేమో గ్రీన్ ఉంటుందండి. ఎడ్జెస్లో వచ్చేసి టాప్ కలర్లో వస్తుంది. టూ సైజ్ ఎడ్జెస్ టాప్ కలర్లో సీ గ్రీన్ వస్తుంది. సో ఇలా ఉంటుందండి చున్నీ. దీని ప్రైస్ వచ్చేసి 1250, AP Telangana freeshipping. Interest ఉన్నవాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన next dress mehndi green violet అండి. భలే ఉంది కాంబినేషన్ మాత్రం. ఇంకోటండి, కొంతమంది అడుగుతున్నారు కాటన్ శారీ, కాటన్ డ్రెస్సెస్ అంటే మెయింటెనెన్స్ కష్టము, స్టార్చ్ పెట్టుకోవాల్సి కదా ప్రతిసారి అంటున్నారు. ఇప్పుడు నేను వేర్ చేసిన డ్రెస్ ఉంది కదండి, దీన్ని 2 వాషెస్ అయిపోయాయి, నేను స్టార్చ్ పెట్టలేదు. ఓకే, మరీ అంత మెత్త మెత్తగా అలా ఏం అయిపోలేదు, బాగానే ఉంది. 2 వాషుల తర్వాత కూడా ఇలా ఉంటుందండి కంఫర్ట్గా. లేదు మాకు గట్టిగానే కావాలి అనుకుంటే స్టార్చ్ పెట్టుకోవచ్చు, కానీ పెట్టకపోయినా బాగానే ఉంది. ఒక 2-3 వాషుల వరకు స్టార్చ్ అవసరం ఉండదు. ఇది వచ్చేసి టాప్ అండి, వర్లీ డిజైన్ వచ్చింది. ఇలా కింద ఇలా టెంపుల్ లాగా వస్తుందండి, బాటమ్కి ఇలా వస్తుంది, టాప్కి కింద ఇలా టెంపుల్ లాగా వచ్చేసి దానిలో బంచెస్, డబుల్ కలర్ బంచెస్ వచ్చాయండి. రెడ్ అండ్ వైలెట్ తోటి బంచెస్. దీనికి violet bottom, dark violet bottom వచ్చింది. అలాగే ఇందాక నేను చెప్పాను కదా, ఎడ్జెస్లో గ్రీన్ వస్తుంది, సెంటర్లో ఇలా వస్తుంది చున్నీ. ఇది డబల్ కలర్ చున్నీ.
డబల్ కలర్తో చున్నీ, టాపు బాటమ్ చున్నీ. దీని ప్రైస్ వచ్చి 1250, AP Telangana freeshipping. Next dress red అండి, రెడ్ అండ్ ఆలివర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా చాలా ప్యూర్ కాటన్ అండి, ఎలాంటి మిక్సింగ్ లేదు దీంట్లో. Pure cotton dresses. ఇలా వస్తుందండి డ్రెస్ టాప్. సెంటర్లో దామన్ లాగా ఒక డిజైన్ వస్తుందండి, మిగతా డ్రెస్ అంతా ఒక డిజైన్ ఉంటుంది. ఇదంతా బ్లాక్ ప్రింట్ అండి, మొత్తం మన యూనిట్లోనే తయారైంది. దీనికి ఆలివార్తో బాటమ్, ఆలివార్ కలర్ అండి. ఈ కలరు మేమైతే యూనిట్లో ఆలివార్ అంటామండి. కొంచెం ఖాకీలో గ్రీన్ మిక్స్ అయినట్టుగా ఉంటుందండి కలరు. ఇది చున్నీ, ఇది మధ్యలోకి వస్తుందండి, ఇది ఎడ్జెస్కి వస్తుంది. Top colour, top bottom chunni. Price 1250, AP Telangana freeshipping. Next dress bottle green అండి, బాటిల్ గ్రీన్ ఆరెంజ్ కాంబినేషన్. ఇది టాప్ అండి. టాప్కి ఇలా పైనుంచి కూడా ఒక క్రాస్ లైన్ వస్తుంది, క్రాస్ దామన్ లాగా వస్తుందండి. బాటిల్ గ్రీన్ పైన ఆరెంజ్ కలర్తో బ్లాక్ ప్రింట్. దీనికి ఆరెంజ్ కలర్ బాటమ్, బాటమ్కి కూడా అక్కడక్కడ ఇలా బుటీస్, బాటమ్ అంతా ఇలా బుటీస్ వచ్చాయి. ఇది చున్నీ అండి. ఎడ్జెస్లో ఆరెంజ్ వచ్చింది, సెంటర్లో బాటిల్ గ్రీన్ వచ్చింది, మళ్ళీ ఫినిషింగ్ బాటిల్ గ్రీన్ వచ్చింది. బాటిల్ గ్రీన్ పైన ఆరెంజ్తో, ఆరెంజ్ పైన బాటిల్ గ్రీన్తో ప్రింట్ వచ్చింది.
ఇదండి top bottom chunni, top bottom chunni. Price 1250, AP Telangana freeshipping. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చి గ్రే కలర్ టాపు. టాప్ ఇలా వస్తుందండి. కింద దామన్ వస్తుంది, పైన బుటీస్ వస్తాయి. మీకు వద్దు అనుకుంటే ఆ దామన్ని మీరు హ్యాండ్స్కి వేసుకోవచ్చు, లేదా అలాగే ఉంచేసుకోవచ్చు. ఇది వచ్చేసి bottom, brown bottom, grey top, brown bottom, double కలర్తో చున్నీ. చున్నీకి సెంటర్లో అంతా బ్లాక్ ప్రింట్ వచ్చిందండి, బాగా హెవీగా ఇలా వచ్చింది. ఎడ్జెస్లో మళ్ళీ ఇలాగే గ్రే వస్తుంది, సెంటర్లో బ్రౌన్ వస్తుంది. ఇదండి డ్రెస్, టాపు బాటమ్ చున్నీ. Price 1250, AP Telangana freeshipping. Interest ఉన్నవాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవండి ఈరోజు మన వీడియోలో చూసిన dress materials. ఈ dress materials మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.